అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. మనం చూస్తున్నటువంటిది మామిడి. మామిడిలో ఒక కొత్త రకమైన వెరైటీ. దీన్ని అడవి మామిడి అంటారు, లేక కొండ మామిడి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కొత్త రకంలో విశేషం ఏమిటంటే మనం మిద్దె పైన పెట్టుకోవచ్చు, గ్రో బ్యాగ్లో పెట్టుకోవచ్చు, పాట్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ అడవి మామిడి లేక కొండ మామిడిలో విశేషం ఏమిటంటే కాయ తయారైపోతుంది, మనం కోసేసుకుందాం అనుకున్నప్పటికీ పిందెలు నెక్స్ట్ స్టెప్లో ఉంటాయి. దాని తర్వాత కొంచెం వెనక చూసినట్టయితే చిన్న పిందెలు ఉంటాయి. మరొక దశలో పూత పింద రెండు ఉంటాయి. ఇలా దశల వారీగా ఉంటూ ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది. అంటే దాదాపు నేను గమనించినంతవరకు సంవత్సరం పొడుగుతా ఈ కాయలు కాస్తూనే ఉన్నాయి. ఇందుట్లో స్పెషాలిటీ అది. ఇంకా రుచి కనుక వచ్చినట్టయితే మామిడికాయ ఏ రుచిగా ఉంటుందో అదే రకం ఉంటుంది. మామిడికాయని ఏ రకంగా వాడుకుంటామో దీన్ని కూడా అదే రకంగా వాడుకోవచ్చు. మనం పికిల్స్ పడతాం కదా, ఆవకాయ వేసుకుంటాం, నిలువ పచ్చడి అలాగూ చేసుకోవచ్చు, పప్పులను వేసుకోవచ్చు. అయితే మామిడికాయలో ఉన్నటువంటి పుల్లదనం కంటే దీంట్లో కాస్త తక్కువగా పుల్లదనం ఉంటుంది, వగరదనం ఉంటుంది. కానీ దాదాపు అన్నీ ఒకే రకంగా ఉన్నప్పటికీ దీని ఆకు మాత్రం కాస్త మామిడి ఆకు కంటే వేరుగా ఉంటుంది. దీని కాయలు హార్వెస్ట్ చేసిన ప్రతిసారి ఆ కొమ్మను కత్తిరించినట్టయితే మళ్ళీ పక్క నుంచి వేరే కొమ్మలు వచ్చి చిగుళ్ళు వచ్చి బాగా కాయలు కాస్తాయి. ఈ చెట్టు కాస్త పెద్ద అయిన తర్వాత పెద్ద పాట్లో కానీ పెద్ద కుండీల్లో కానీ మార్చినట్టయితే ఇంకా బాగా కాయలు కాస్తాయి. అది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.